పల్నాడు జిల్లా నర్సరావుపేటకు నూతనంగా బాధ్యతలు స్వీకరించిన ఐపీఎస్ బి కృష్ణారావు గారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా శాంతి భద్రత పరిరక్షణ, చట్ట వ్యవస్థ మరింత బలోపేతం చేయడానికి కృషి చేస్తానని తెలియజేశారు. ప్రజల సహకారంతో నేరాల వి- నివారణ, సమాజంలో శాంతి స్థాపన కోసం ప్రత్యేక చర్యలు చేపడతానని పేర్కొన్నారు.
गार्ड बगल चस। गार्ड सेंट्री खड़े रहे, बाकी चार।
నమస్కారం. నేను B Krishnarao I P S, two thousand fourteen batch. ఈరోజు ఎస్పీ పల్నాడు ఆ, గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. సో ప్రజలందరికీ కూడా ఒక మంచి పీస్ఫుల్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తూ, ఎటువంటి ఎల్ఎండో ఇన్సిడెంట్స్కి, ఎల్ఎండో వైలేషన్స్కి తావు లేకుండా ఒక మంచి పోలీసింగ్ని అందజేసే విధంగా మా టీం అండ్ నేను కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే టెక్నాలజీ కూడా ఇప్పుడు మనకి న్యూ వస్తూ ఉన్నాయి అన్నీ కూడా. సోషల్ మీడియాలో కూడా క్రైమ్ పెరుగుతూ ఉన్నది, సైబర్ క్రైమ్ పెరుగుతూ ఉన్నది. సో ఇవన్నిటిని కూడా పరిగణలో తీసుకొని మేము కూడా వాటికి ధీటుగా with new technologies and all will try to ensure that better policing is delivered to all the citizens and public of this particular district. So we try to deliver our best and thank you.